అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana ముఖ్యమంత్రి Revanth Reddy గారికి Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఓవైపు Congress పార్టీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకొక వైపు Congress పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్ పున్నా కైలాస్ నేత. ఈ ముగ్గురికి సంబంధించినటువంటి పంచాయతీ పచ్చిగడ్డి మంటలు వేస్తే బగ్గుమనేటటువంటి రీతిలో మండుతున్నది. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి Congress పార్టీ మొత్తం నాదే, ఈ పార్టీలో నాదే హవా నడవాలి, నేను ఎట్లా చెప్తే అట్లా, నల్గొండ మొత్తం నేను రాసి పెట్టుకున్నా, నల్గొండ మొత్తం నేను గుత్తకు తీసుకున్నా అనేటటువంటి తరహాలో వ్యవహరించే కార్యక్రమం చేస్తున్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి రకరకాల కుట్రలు చేస్తున్నాడు Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల పైన. మీ అందరికీ పున్నా కైలాస్ నేత తెలుసు, పద్మశాలి బిడ్డ, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి బిడ్డ, చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి. ఆయన Congress పార్టీ కోసం లాయల్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి, బీసీ బిడ్డ. అయితే పున్నా కైలాస్ నేతకు డీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చారు నల్గొండ నుండి. ఈ మధ్య కాలంలోనే డీసీసీ పదవి ఇచ్చారు. అయితే పున్నా కైలాస్ నేత గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తిట్టిండు, రాజగోపాల్ రెడ్డి పైన మండిపడ్డాడు. కారణమేంది? మునుగోడు ఉప ఎన్నికల సమయంలో రాజగోపాల్ రెడ్డి Bjp నుండి పోటీ చేసినప్పుడు నువ్వు Congress ని మోసం చేసి Bjp లోకి పోయినావు, గట్టెట్లా పోతావు, పద్ధతి కాదు కదా, నీ సొంత పార్టీనే నువ్వు మోసం చేసావు అనేటటువంటి తరహాలో కైలాస్ నేత మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ రోజు రాజగోపాల్ రెడ్డిని కూడా గట్టిగానే తిట్టిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా నాకు తెలిసి గాంధీ భవన్లోనే తిట్టినట్టున్నాడు కైలాస్ నేత, Congress పార్టీకి సంబంధించినటువంటి లీడరు. గాంధీ భవన్లోనే అనుకుంటున్నా నాకు తెలిసి అయితే. ఆయన ఎందుకు తిట్టిండు? తిట్టడానికి గల కారణం ఏంది? మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి మాట. ఈ కైలాస్ నేత అనేటటువంటి బీసీ లీడరు ఈయన మూడు సంవత్సరాల క్రితం తిట్టిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని. ఆయన తిట్టినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నది, కైలాస్ నేత తిట్టినటువంటి వీడియో. ఆయన తిట్టడానికి గల కారణం ఏంటంటే, ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెరుకు సుధాకర్ వాళ్ళ కొడుకుకు ఫోన్ చేసి పొట్టు పొట్టు తిట్టిండు. లక్ష మంది తిరుగుతున్నారు చెరుకు సుధాకర్ని లేపేయడానికి, చెరుకు సుధాకర్ని చంపేస్తారు, కార్లు తిరుగుతున్నాయి వంద కార్లు, నిన్ను కూడా చంపేస్తారు, నీ హాస్పిటల్ మొత్తం ఖతం చేస్తారు అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ఎంపీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, మరి నేను నల్గొండకు కీలకమైనటువంటి వ్యక్తిని, ఎంపీని, Congress పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి వ్యక్తిని అనేటటువంటి మాట మర్చిపోయి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెండు మూడు సంవత్సరాల క్రితం Congress అధికారంలో లేనప్పుడు, BRS అధికారంలో ఉన్నప్పుడు, కరెక్ట్ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ టైంలో చెరుకు సుధాకర్ వాళ్ళ కొడుకుకు ఫోన్ చేసి తిట్టిండు. ఇక అది బూతులు కాదు, వాడిని చంపేస్తారు, వాడిని లేపేస్తారని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చెప్తున్నాడు తెలుసా? ముఖ్యమంత్రి Revanth Reddy కి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు ఆయన ఒక లేఖ రాసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ లేఖ ఏందనేది మీ దీంట్లో చాలా క్లియర్గా ఉన్నది. ఆ లేఖలో ఏమని రాసింది తెలుసా? పి కైలాస్ నేతకు ఎట్టి పరిస్థితులలో డిసిసి అధ్యక్ష పదవి ఇవ్వద్దు, ఆయన ఇచ్చినటువంటి తిట్లతోటి, ఆయన మాట్లాడిన మాటలతోటి మా ఫ్యామిలీ సఫర్ అయింది, నేను సఫర్ అయినా, మా తమ్ముడు సఫర్ అయిండు, మేమందరం ఇబ్బంది పడ్డాం, మా కుటుంబ సభ్యులను తిట్టిండు, నన్ను వ్యక్తిగతంగా తిట్టిండు, నేను చాలా బాధపడ్డా, కాబట్టి కైలాస్ నేత అనేటోనికి అసలు మీరు పదవే ఇవ్వద్దని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి Revanth Reddy కి లేఖ రాసేటటువంటి కార్యక్రమం చేసిండు. కైలాస్ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తిట్టడానికి ఫస్ట్ రీజన్ ఏది? చెరుకు సుధాకర్ని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ చేసి బెదిరించిండు, తిట్టిండు. ఒక బీసీ బిడ్డకు ఫోన్ చేసి ఎట్లా తిడతావు? బీసీ బిడ్డలంత అంత చులకన, చంపేస్తా అంటున్నావు, నరికేస్తా అంటున్నావు, లక్ష మంది అంటున్నావు, అసలు నీ కథ ఏంది? నల్గొండ నువ్వు రాసి పెట్టుకున్నావా? మీ జాగిరా నల్గొండ అని చెప్పి ఆ రోజు కైలాస్ నేత తిట్టిండు. ఆయన ఆ విధంగా తిట్టే కార్యక్రమం చేసిండు. రెండోది, మునుగోడు ఉప ఎన్నికకు సంబంధించినటువంటి టైంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొత్తం సైలెన్స్. రాజగోపాల్ రెడ్డి Bjp నుండి పోటీ చేస్తే ఇండైరెక్ట్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సపోర్ట్ చేసే కార్యక్రమం చేసిండు అనేటటువంటి ఒపీనియన్తో కైలాస్ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన మండిపడ్డాడు. ఈ రెండు అంశాలు జరిగినాయి. ఎప్పుడు జరిగింది ఇదంతా? మూడు సంవత్సరాల క్రితం Congress అధికారంలో రాకంటే ముందు జరిగినటువంటి వ్యవహారం ఇదంతా. ఇప్పటికీ జనాలు అందరూ మర్చిపోయారు. కైలాస్ నేత కోమటిరెడ్డిని ఇచ్చిన ముచ్చట మర్చిపోయారు. అసలు ఆ వ్యవహారం అంతా కూడా జనాలు ఎప్పుడో మర్చిపోయారు. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బాధ అనిపించి, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇబ్బంది అనిపించి ఆయన ఇప్పుడు కైలాస్ నేతకు పదవి ఇవ్వద్దట. ఆ మధ్యకాలంలో ఎలక్షన్ టైంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక మాట అన్నాడు. ఎవరు? అద్దంకి దయాకర్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్టీలో ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో అనేటటువంటి విధంగా వేరే విధంగా అన్నాడు. ఉంటే ఉండు, లేదా మింగే అనేటటువంటి మాట అన్నాడు. ఎవరు? అద్దంకి దయాకర్ అన్నటువంటి మాట. అద్దంకి దయాకర్ అన్నందుకు అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ పదవి రాకుండా రకరకాల ప్రయత్నాలు చేసిరు, రకరకాల ప్రయత్నాలు. ఆఖరికి అద్దంకి దయాకర్ అన్నా క్షమించన్నా, సారీ అన్నా అని చెప్పి ఒక దళిత బిడ్డ ఒక రెడ్డి ఆయనను అడుక్కుంటే, ఒక రెడ్డి ఆయనను బతలాడితే అప్పుడు ఆ రెడ్డి ఆయన యాక్సెప్ట్ చేసి ఒక దళిత బిడ్డకి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఈరోజు ఒక బీసీ బిడ్డ కైలాస్ నేత డిసిసి అధ్యక్ష పదవి వచ్చిన తర్వాత బొకే పట్టుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ ఇంటికాడికి పోయి, అన్నా నీ ఆశీర్వాదం ఉండాలన్నా, అన్నా నన్ను ఆశీర్వదించన్నా, అన్నా నేను నిన్ను తిట్టినందుకు క్షమాపణ అడుగుతున్నా అన్నా, సారీ అన్నా, నీ తమ్ముణ్ణి నన్ను క్షమించన్నా అని చెప్పి కైలాస్ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ ఇంటికి శాల్వా పట్టుకొని ఒక బొకే పట్టుకొని పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెడ్డి అనే అహంకారంతో, ఒక రెడ్డి అనే అహంకారంతో ఒక బీసీ బిడ్డను బొకే అవతలేసి, ఆ ఇది శాల్వా అవతలేసి, నిన్నెవరు రమ్మన్నారా లోపలికి, బయటికి పో, నిన్నెవరు రానిచ్చిండు, బయటికి వెళ్ళగొట్టు గివా.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గిదా ఇంత చిల్లర పంచాయతా? నువ్వు మంత్రివా? నిన్నెవడన్నా మంత్రి అంటారా? గీ మాటలా? ఆల్రెడీ కైలాస్ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మాటలు అన్నప్పుడే మూడు సంవత్సరాల క్రితమే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి క్షమాపణ చెప్పిండు. అన్నా నేను ఆవేశంలో మాట్లాడినా, బీసీ బిడ్డ బీసీ బిడ్డ నువ్వు తిట్టినందుకు నాకు ఇబ్బంది అనిపించింది అన్న, అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా, అందుకే ఆ మాట అన్నా అని చెప్పి కైలాస్ నేత గతంలోనే మాట్లాడిండు. మాట్లాడినందుకు అప్పుడు తిట్టిండు. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పదవి రాకుండా చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇబ్బంది అయిపోయిందట, పదవి రావద్దట. అసలు who is Komatireddy Venkatareddy? Komatireddy Komatireddy Venkatareddy ఎవరు అంటున్నా? కోమటిరెడ్డి వెంకటరెడ్డికి Congress పార్టీ పదవులకు సంబంధమేంది అంటున్నా. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కైలాస్ నేత తిడితే నువ్వు మళ్ళీ రివర్స్ తిట్టు, లేకపోతే మీరు మీరు కొట్టుకోర్రి, తిట్టుకోర్రి, ఏమైనా చేసుకోర్రి, పదవులతోటి సంబంధం ఏంది? Congress పార్టీ కైలాస్ నేతకు డీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వచ్చినటువంటి బాధ ఏంది? కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఇచ్చినప్పుడు కైలాస్ నేత వద్దన్నాడా? వద్దు ఇయ్యొద్దు, ఆయనే చెరుకు సుధాకర్ని తిట్టిండు, బీసీలను తిట్టిండు అని చెప్పిర్రా? చెప్పలే కదా. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి Revanth Reddy కి పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చినప్పుడు కూడా తిట్టిండు. Revanth Reddy టీడీపీ నుండి వచ్చిండు, Revanth Reddy original Congress party leader కాదు, చంద్రబాబు నాయుడు దగ్గర నుండి వచ్చిండు, ఆయనకి ఎట్లిస్తారు? మళ్ళీ అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి Revanth Reddy కి ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నప్పుడు ఆయనకి ఎట్లా సీఎం ఇస్తారు? ఆయనకి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా? ఆయన ఏమైనా సీనియర్ లీడరా? ఇదే కోమటిరెడ్డి మాట్లాడిండు. అదే కోమటిరెడ్డి ఎంత అహంకారంతో, అంటే నల్గొండ ఏమన్నా మీ జాగిరా రాసుకుర్రా? నల్గొండ ఏమన్నా ఏమన్నా గుత్తకు రాసుకుర్రా నల్గొండను? లేకపోతే నల్గొండ మొత్తం మాదే, మేము ఏం చేస్తా నడుస్తుంది, మమ్మల్ని అనేటోడు లేడనేటటువంటి ఒపీనియన్లో ఏమన్నా ఉన్నారా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి Revanth Reddy ని తిడతాడు, Congress పార్టీ లీడర్లను తిడతాడు, బీసీలను తిడతాడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తాడు. ఆఖరికి కైలాస్ నేతకు ఒక డీసీసీ పదవి వస్తే ఒక బీసీ బిడ్డకు ఒక బీసీ బిడ్డకు అనేక సంవత్సరాలు Congress కోసం లాయల్గా పనిచేసిన వ్యక్తి, Congress కోసం కష్టపడిన వ్యక్తి, Congress అధికారంలోకి రావడానికి రకరకాల ప్రయత్నాలు చేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని ఇలా పదవి ఇవ్వద్దు, నన్ను తిట్టిండు, నిన్ను తిట్టుడు Congress పార్టీకి సంబంధం ఏంది? Congress ఏమన్నా మీ జాగిరా? Congress ఏమన్నా రాసి పెట్టుకున్నావా? Congress పార్టీకి ఏమైనా అధ్యక్షునివా? Congress పార్టీ ఏమైనా ఓనర్వా నువ్వు? నిన్ను తిడితే కైలాస్కి ఎందుకు పదవి రావద్దు? ఏమనంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోన్ చేసి లక్ష మంది వస్తారు, కోటి మంది వస్తారు, చంపేస్తారు. ఏమని చంపేస్తారు?
ఎవరిని చంపేస్తారు అంటున్నా? నువ్వు చెరుకు సుధాకర్కి ఫోన్ చేసి వాడిని లేపేస్తారు, వాడిని ఖతం చేస్తారని చెప్పి వాళ్ళ కొడుకుకు ఫోన్ చేసి బెదిరించినప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీసీలకు మండదా? బీసీలకు కోపం రాదా? ఎవరిని లేపేస్తావు? లక్ష మందిని పంపిస్తావా? రమ్మని చెప్పు లక్ష మందిని. పొద్దున్న లేస్తే రోడ్ల మీద తిరుగుతాం, రమ్మని చెప్పు, ఎవడొస్తాడో. ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే కొంతమంది లీడర్లకు చులకనైపోయింది, చులకనైపోయింది. వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీలను చిన్న చూపు చూస్తే వదిలిపెట్టే ప్రసక్తి లేదు అంటున్నాం. ఖబర్దార్ అంటున్నాం, రాసి పెట్టుకోరు అంటున్నాం. ఎక్కువైపోయింది చాలా. బీసీలకు పదవులు వస్తే ఓర్చుకుంటలేరు, ఎస్సీ ఎస్టీలకు పదవులు ఇస్తే ఓర్చుకుంటలేరు. ఇదే Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది పెద్ద లీడర్ల దగ్గర ఎవరైనా ఎస్సీ ఎస్టీలు పోయి కూర్చుంటే వాళ్ళతోటి ఛాయలు ఛాయలు అందిస్తున్నారు, వాళ్ళతోటి వాళ్ళతోటి టిఫిన్లు పెట్టించుకుంటున్నారు. ఒక లీడర్ మొన్న రీసెంట్గా ఒక చిన్న ఫంక్షన్ పోయినా, ఆ ఫంక్షన్లో నేను కూడా కూర్చున్నా. ఒక లీడర్ ఉన్నాడు, ఆయన ఏ పార్టీ అయినా అవసరం లేదు, అగ్రనాయకుడే, ఓసీ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తి, చాలామంది ఉన్నారు. వాళ్ళ డ్రైవర్ వచ్చిండు. వాళ్ళ డ్రైవర్ వచ్చినప్పుడు అంటే వేరే అనే డ్రైవర్ వచ్చినప్పుడు ఈ లీడర్ అడిగిండు ఆయనను, ఏమిటో ఏమిటో తమ్మి అంటే మేము ఎస్సీ అన్న అన్నాడు. ఎస్సీ అనుడితోటే ఆ తమ్ముడు ఇడ్లీ వేస్తుండు ఇడ్లీ వేస్తుండు ఎస్సీ అనుడితోటే మేము వేసుకుంటాం తీ అన్నాడు ఈ లీడరు. అవతలోడు ఎవరైతే గెస్ట్ ఉన్నారో గెస్ట్ వాళ్ళ డ్రైవర్ ఎస్సీ. ఈ లీడరు ఏం టోల్ తమ్మి అని అడిగితే ఆయన ఎస్సీ అన్నందుకు మేము వేసుకుంటాం తీ ఇడ్లీలు, నువ్వు ఏకని చెప్పి చెప్పిండు. నేను చెప్పిన ఎందుకన్నా ఎస్సీ అంటే ఏకని చెప్పినావు అన్న అంటే, ఏ మనం తింటాం తీరా తమ్మి అంటే నేను అన్నా ఈ ఇడ్లీలు చేసింది కూడా ఎస్సీ అన్న అని చెప్పిన, ఈ ఇడ్లీలో సాంబార్ చేసింది కూడా ఎస్సీ అన్న అని చెప్పిన. గింత కులహంకారమా? ఇప్పటిదాకా కూడా ఇంకా కులాలకు సంబంధించిన వ్యవహారం ఉంటుందా? సరే నేను మాట్లాడినా మీకు ఇబ్బంది అనిపించవచ్చు, అన్నా నువ్వు కులాల పట్ల నువ్వు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నావు అని అనిపించవచ్చు. మరి ఏందన్నట్టు ఏందన్నట్టు ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ రోజు ఎవరు చెరుకు సుధాకర్ వాళ్ళ కొడుకుకు ఫోన్ చేసి ఇచ్చినప్పుడు మరి ఏం చెప్పాలి? మా రామన్న పెట్టినట్టుండు పొద్దుగాల వీడియో ఒకసారి చూడుర్రి.
చూసావా?
హలో అంకుల్, ఆ, చెప్పండి అంకుల్.
ఏం చెప్పుడు చూసావా స్టేట్మెంట్?
అది వాట్సాప్ లో అట్లా ఇచ్చిర్రు కానీ అంకుల్, ఆ వీడియో మీరు పూర్తిగా చూడండి ఒకసారి.
నేను చూసా, సముదాన్ని తిరుగుతున్న వందల మంది వెహికల్ చేసుకొని వాడు వంద సార్లు ఇప్పటికి ఈ వీడియో కాదు వంద సార్లు తిట్టిండు నన్ను.
అంకుల్.
నెల రోజులు ఒప్పుకోబట్టి ఇప్పుడు వంద కార్లలో తిరుగుతున్న వాళ్ళు చంపుతానికి. నిన్ను కూడా చంపుతారు, నీ హాస్పిటల్ కూడా కూలగొడతారు.
ఉమ్.
నాకు లక్ష మంది లక్షల మందిని బతికించిన నేను.
అంకుల్
వానికి ఎంత ధైర్యం అయినా మన పార్టీలకు వచ్చి వాడిని వదిలిపెట్టారా? నేను చెప్తాను, నీకు వార్నింగ్ ఇస్తున్నా. నేను ఆపమని వాడు క్షమించమని చెప్పి నా పేరు తీసుకొని మొన్న స్టేట్మెంట్ ఇచ్చింది, ఓపిక పట్టి అందరూ ఏమంటారు అంటే సార్ మొత్తం కాదు ఇక నువ్వేం ఏమనొద్దు అంటున్నావు, మేము వెళ్ళాం బయటికి ఏడు దొరికి చంపేస్తాం అంటున్నారు వాళ్ళు. నాతో కాదు, వాడు క్షమాపణ చెప్పకపోతే మాత్రం చంపేస్తారు.
అంకుల్
అసలు వంద వీడియోలు డైరెక్ట్ పేరు పెట్టి వంద సార్లు తిట్టిండు వాడు. ఇప్పుడు ఒక బ్యాచ్ వెళ్ళింది, నిన్ను కూడా చంపుతారు చెప్తున్నా. నీ హాస్పిటల్ నడవదు. నాకు లక్ష ఇరవై ఐదు ఏళ్ళ లక్షల మంది బతికించిన నేను, వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తున్నా. నేను
అంకుల్
ఫోన్ చేసి చెప్పడానికి, అరే పార్టీ ఉన్నారా, ఇంటి పార్టీ ఏందిరా, నువ్వు కౌన్సిలర్ గెలవ, ఆయన ఎంత పెద్ద లీడరు, వాడు జైల్లో పడితే నేను ఒక్కరిని పోయిన ఓడి పోలే. అప్పుడు
ఉమ్,
దానికి దగ్గర పడ్డది, వారం కంటే ఎక్కువ ఉన్నాడు వాడు.
ఉమ్.
చూసావా?
విన్నారా ఎన్ని బూతులు ఉన్నాయి, ఎన్ని బీపులు ఉన్నాయి చూసిరా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ఎంపీ హోదాలో ఉన్నప్పుడు మాట్లాడిన బూతులు అవి. ఒక ఎంపీ హోదాలో ఉన్నప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కంటే గొప్ప లీడర్ ఈయన. చెరుకు సుధాకరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కంటే గొప్ప లీడరే. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాడేంది వాని కథ ఏంది అంటున్నాడు. వయసు కన్నా మర్యాద ఇవ్వాలి కదా. నిజంగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఆ రోజు చెరుకు సుధాకర్ ఇచ్చినప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు రాజకీయాల స్టేట్మెంట్లు మాట్లాడుకోవాలి కదా. చెరుకు సుధాకర్ కొడుకుకు ఫోన్ చేసి నీ దావకాను ఉండదురా, నిన్ను చంపేస్తారా, ఒక టీం తిరుగుతుంది, లక్ష మంది ఉన్నారా, గిదా గీ మాటలా. రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కంటే వెయ్యి శాతం బెటర్, వెయ్యి శాతం బెటర్ అంటున్నా నేను. రాజగోపాల్ రెడ్డి అన్న చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఎవరితో పంచాయతీ పెట్టుకోడు, ఎవరితో తగాదాలు పెట్టుకోడు, చాలా గొప్ప వ్యక్తి ఆయన రాజగోపాల్ రెడ్డి అనేటటువంటి పర్సన్. నేను చెప్తున్నా కదా, చాలా గొప్ప వ్యక్తి ఆయన. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ కక్ష సాధింపులు చూసినప్పుడు ఎందుకు ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకని ఇప్పుడు కక్ష సాధించుకుంటే ఏమొస్తుంది? అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ గనక ముఖ్యమంత్రి Revanth Reddy కి పంపించకపోతే కైలాస్ నేత మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు ఎవరు గుర్తుకు రాకపోతుండే. కైలాస్ నేత జనాల్లో మాట్లాడిండు, మూడు సంవత్సరాల క్రితం మాట్లాడిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గిచ్చి గిచ్చి కయ్యం పెట్టుకోకపోతే ఇప్పుడు ఎందుకు వస్తుంది ఆ వీడియో బయటికి? కైలాస్ నేత వీడియో బయటికి ఎందుకు వస్తుంది? ఇంత అరాచకమైనటువంటి వ్యవహారం నడిపిస్తూ ఉన్నారు ఈ రోజుకి. ఇంకా ఇంకా కుల వివక్ష ఈ రోజుకి ఈ రోజుకి అంటున్నా. అరే మొన్న ఒక నేను చెప్పిన కదా, గెస్ట్ దగ్గరికి పోతే ఒక గెస్ట్ వాళ్ళ డ్రైవర్ ఎస్సీ అయితే ఒక నాయకుడు మేము వేసుకుంటాం పోయి ఇడ్లీ అంటున్నాడు. నేను చెప్పిన అరే ఆ ఇడ్లీ చేసింది కూడా దళితుడే అన్నా, నువ్వు హోటల్లో తిండి తినేటప్పుడు ఆ హోటల్లో ఏ వేరేటోడే వాళ్ళు ఓసీ వాళ్ళు వచ్చేం చేయలే, ఓసీలు వచ్చి అగ్రకులాలు వచ్చేం చేయలే, ఎస్సీ ఎస్టీ వాళ్ళే ఉంటారు అక్కడ కూడా హోటల్లో పనిచేసే వాళ్ళు మా వాళ్ళే ఉంటారు అన్న, అది పద్ధతి కాదే అని చెప్పిన. అంత ఘోరంగా ఉన్నది బయట వ్యవస్థ. ఇప్పుడు ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండనేమో రాసుకుండా నల్గొండ నా చేతు జారిపోతుందనే ఆలోచనలో ఉన్నాడు కావచ్చు. నల్గొండ నా చేతులకెళ్ళి వెళ్ళిపోతుంది, ఈ నల్గొండను కాపాడుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు కావచ్చు.
నల్గొండ ఎన్ని రోజులు మీ చేతిలో ఉండదు. నల్గొండ అంటే రెడ్డి రాజ్యం కాదు. కోపం రావచ్చు చాలామందికి, మేము రెడ్డిలో మేము ఈ వీడియోలు చూస్తాం, మీరు అట్లెట్లా మాట్లాడుతున్నారు, కోపం రావచ్చు. అందరిని అంటలేను నేను, అందరిని అంటలేను. మా దాంట్లో కూడా మా దోస్తులు చాలామంది రెడ్డిలు ఉన్నారు, నేను అది కాదు అనేది. కానీ ఈ అహంకారం కరెక్ట్ కాదు, అహంకారం కరెక్ట్ కాదు. నన్ను తిట్టిండు అని పదవి రావద్దట. మరి అట్లంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డికే ఫస్ట్ పదవి రావద్దు Revanth Reddy ని తిట్టినందుకు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మస్తు పదవులు పోవాలి గట్లంటే. ఫస్ట్ ఈ కోమటిరెడ్డి పైన యాక్షన్ తీసుకోవాలి, ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలి కోమటిరెడ్డి పైన, చాలా యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు చెరుకు సుధాకర్ని తిట్టినటువంటి అంశం పైన యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు Congress పార్టీ Revanth Reddy ని గతంలో టార్గెట్ చేసి తిట్టినటువంటి అంశం పైన యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు ఎంత ఘోరం అండి, ఈ పదవి ఎందుకు ఇవ్వద్దు? ఇదే కైలాస్ నేత కోమటిరెడ్డి వాళ్ళ రేవంత్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ ఇంటికి బొకే పట్టుకొని పోతే బొకే బయటికి ఇసిరేసి నువ్వు బయటికి పో అని చెప్పిండట. ఏంద్రా బాబు నీ కథేంద్ర బాబు అని తిట్టి బయటికి పంపించిండట. నువ్వేంద్రా, నువ్వేమిటో నీవురా, నీ కథేంద్రా, నీకు ఎట్లిస్తారా, నువ్వు నన్ను తిడతావారా, నీ తాకదెంతరా? ఇదా కోమటిరెడ్డి మాట్లాడే మాటలు. కైలాస్ నేతకు కూడా చెప్తున్నాం, ఇక పోకు కోమటిరెడ్డి దగ్గరికి, ఇక చాలు. ఇప్పటికీ నువ్వు కోమటిరెడ్డి దగ్గర పోయి సారీ అన్నా అని చెప్తే ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది. ఇక పోకన్నా అని చెప్తున్నా నేనైతే. ఒక బీసీ బిడ్డ, పద్మశాలి బిడ్డ, ఆయన ఎంత అవమానించండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. గీ లేఖనా బహిరంగంగా లేక నన్ను తిట్టిండు మంత్రి, నన్ను తిట్టిండు, ఆయన పదవి ఇవ్వద్దు, డీసీసీ పదవి. నేను తిడితే పదవి ఇవ్వద్దా? మరి నువ్వు ఎంతమందిని తిట్టినావు? నువ్వు మస్తు మందిని తిట్టినావు, ముఖ్యమంత్రిని పట్టుకొని తిట్టినావు కదా, అయినా నీ మంత్రి పదవి వచ్చింది కదా. మరి నీ నీ మంత్రి పదవి కూడా పోవాలి. ఒక ముఖ్యమంత్రిని తిట్టినందుకు, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పీసీసీ అధ్యక్షుడు Revanth Reddy ని తిట్టినందుకు, ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మీరు స్టేట్మెంట్స్ పాస్ చేసినందుకు మీ పదవులు కూడా పోవాలి. మీకు కూడా రావద్దు మంత్రి పదవి, మీ మంత్రి పదవిని కూడా బర్తరాఫ్ చేయాలా? మరి ఇవన్నీ రెడీయా? కైలాస్ నేతను తీసేస్తా అంటున్నారు, దమ్ముంటే టచ్ చేయండి కైలాస్ నేతను చూద్దాం, దమ్ముంటే తీసేయండి డీసీసీ పదవిలోకి వెళ్ళి. బీసీ మూమెంట్ అద్భుతంగా నడుస్తున్నది. బీసీలు రాజ్యాధికారంలోకి రావాలి, బీసీలు రాజ్యమేలాలని చెప్తున్నాం. ఈ మొత్తం Telangana రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది జనాలలో బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు. అలాంటి బీసీలను తొక్కేస్తాం, బీసీలను ఇబ్బంది పెడతామంటే చూసుకుంటూ కూర్చుంటారా బీసీలు? ఏమన్నా తొక్కుకుంటూ పోతారు బీసీలు. బీసీలు ఎవరైనా బీసీల పైన కుట్రలు చేస్తే బీసీలు తొక్కుకుంటూ పోతారు. ఎక్కువ శాతం బీసీలే ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఖచ్చితంగా బీసీ మూమెంట్ ఇంకా గట్టిగా నడవాలి. కైలాస్ నేతకు ఖచ్చితంగా మనం సపోర్టివ్గా ఉండాలి. ఎస్, బూతులు మాట్లాడిండు, గతంలో తిట్టిండు, తిట్టడానికి రీజన్స్ చెప్పిన. చెరుకు సుధాకర్ని చంపేస్తా అన్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. Revanth Reddy ని తిట్టిండు. మునుగోడు ఎలక్షన్ టైంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి Congress కోసం పనిచేయలే. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా Congress పార్టీ ఒరిజినల్ లీడర్లకు బాధ అనిపిస్తుంది, అందుకైనా తిట్టుండొచ్చు. అసలు తిట్టిన ముచ్చట అందరు మర్చిపోయారు, నన్ను అడిగితే అందరు మర్చిపోయారు. ఇప్పుడు గిచ్చికాయం పెట్టుకున్నాడు కోమటిరెడ్డి. ఈ పేపర్ పంపించేసరికి అందరికి అర్థమైంది, అరే అప్పట్లో నిజంగానే తిట్టిండు కదా ఆయన.
ఆయన తిట్టిండు కదా, కైలాస్ తిట్టిండు. ఆ తిట్టిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్. ఇంత కుట్రుంటుందండి ఏడన్నా? ఒక మంత్రి పదవిలో ఉన్న వ్యక్తి ఇంకెంత చిల్లరంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసిండట, నన్ను కాదని డీసీసీ పదవి ఎట్లు ఇచ్చిర్రు, ఏ విధంగా ఇస్తారు, మీరు ఏమనుకుంటారు అని చెప్పి కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి నాకు తెలియదు అని చెప్తారట. నువ్వు చేయబట్టే వచ్చిందట డీసీసీ పదవి, నువ్వు ఎందుకు ఇచ్చినావని కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉల్టా కైలాస్ నేతకు ఫోన్ చేస్తారట. ఫోన్ చేసి నువ్వు నా పేరు చెప్పిన వాటి ఏంది, నేను చేయబట్టే నీ డీసీసీ వచ్చిందని చెప్పిన వాటి ఏంది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి కైలాస్ నేతకి చెప్తారట. ఎంత చిల్లర చూడుర్రి, వీళ్ళ మంత్రులు అంటారా వీళ్ళనేమన్నా? ఈయన ఆయనకు చెయ్య, ఆయన ఈయనకు చెయ్య, చిన్న పోరగాళ్ళ ఆటనా? ఇదేనా రాజకీయాలు? గమ్మత్ అనిపిస్తున్నది రాజకీయాలు చూస్తుంటే. Revanth Reddy ఎంత హుందాతనంతో ఉంటాడు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఈ చిల్లర పంచాయతీలలో ఎప్పుడైనా ఇన్వాల్వ్ అయిందా? హుందాతనంతో ఉంటాడు, నేను బాస్ అనేటటువంటి ఒక హుందాతనంతో ఉంటాడు Revanth Reddy. Revanth Reddy అంటే నాకు ఎక్కడ ఇష్టం అంటే ఆయన ఎక్కడ కూడా హుందాతనాన్ని కోల్పోడు. నేను ముఖ్యమంత్రి అనేటటువంటి ప్రవర్తనలో ఉంటాడు, నేను సీఎం, ఎవరితో నాకు అవసరం లేదనేటటువంటి వ్యవహారంతో ఉంటాడు. కానీ వీళ్ళు మంత్రులు మంత్రులు లెక్క లేరు. Revanth Reddy ని చూసి నేర్చుకోవాలి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా Revanth Reddy ని చూసి నేర్చుకోవాలి. ఒక సీఎం ఒక మంత్రి ఎట్లుండాలి, ఏం చేయాలి, ఏం కథ అనేది Revanth Reddy ని చూసి నేర్చుకుంటే వీళ్ళకి అర్థమవుతుంది. క్రమశిక్షణ విషయంలో Revanth Reddy చాలా బెటర్, చాలా బెటర్. ఆ క్రమశిక్షణ వ్యవహారంలో ఆయన పాటించేటటువంటి విధానాలలో సూపర్గా ఆయన. ఈ మంత్రులు పొద్దుగాల లేస్తే అల్ల పుల్ల పెట్ట, ఇళ్ళ పుల్ల పెట్ట, ఈ శాఖలో పుల్ల, ఆ శాఖలో పుల్ల. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీతక్క శాఖలో కాలు పెడతాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొండా సురేఖ శాఖలో కాలు పెడతాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పొన్నం ప్రభాకర్ శాఖలో కాలు పెడతాడు. ఈయనకు శాఖలు అంటూ ఏం లేవు. ఈయన రెవెన్యూ శాఖలో కాలు పెడతాడు, ఆర్థిక శాఖలో కాలు పెడతాడు, ఏ శాఖ అయినా అన్ని మనయే, అన్ని శాఖలు మనయే అనేటటువంటి తరహాలో ఉంటాడు. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికన్నా బంద్ చేసుకో. నిన్ను తిట్టిన వాళ్ళకు పదవులు రావద్దు, నన్ను ఏమన్నా అంటే ఏంది కోమటిరెడ్డి ఏంటంటే నల్గొండలో నేనే ఫైనల్, నన్ను ఎవడన్నా ఏమన్నా అన్నారనుకో మీ పదవులు రావు అని చెప్పుకోవడానికి ఇదో డ్రామా. ఇప్పుడు కైలాస్ కనుక పదవి పోయిందనుకో డీసీసీ పదవి, నన్ను కైలాస్ తిట్టింది కాబట్టి ఆయన పదవి పోయిందని చెప్పుకుంటాడు అన్నట్టు. రేపటి రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఎవరు తిట్టొద్దు ఇక. కోమటిరెడ్డి అంటే ఒక దేవుడు, కోమటిరెడ్డి అంటే ఒక గొప్ప వ్యక్తి అని అందరూ అనుకోవాలి. ఆ అనుకునేటటువంటి విధంగా ఒక డ్రామా ప్లే చేస్తున్నాడు. ఇది Congress అధిష్టానం గ్రహించాలి, మీనాక్షి నటరాజన్ గారు గ్రహించాలి ఇదంతా, ముఖ్యమంత్రి Revanth Reddy గ్రహించాలి ఇదంతా. Who is Komatireddy Venkatareddy అంటుర్రు జనం, ఖబర్దార్ అంటుర్రు జనం, బీసీలు కూడా అదే మాట అంటుర్రు. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.